ప్రకారం రేపు మార్నింగ్ నుంచి ప్రజలు చాలా మంది కూడా వచ్చే అవకాశం ఉంది. ఎడ్ల బండి కూడా అన్ని కూడా రేపే చేరే అవకాశం ఉన్నది. కాలినడకలో వచ్చే వాళ్ళు కూడా దాదాపు రేపు సాయంత్రం వరకు చేరే అవకాశం కూడా కనబడుతుంది. కూడా ఒక ప్రభంజనం అసలు ఇక్కడ ఈ కుంభమేళానా ఇంకా అంతకన్నా పెద్ద మేళానా అనేది కూడా అంత గొప్పగా ఈ కార్యక్రమం జరుగుతుందని కూడా మేము అందరూ తెలియజేస్తున్నాను. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ కూడా దాదాపు పూర్తికి వచ్చినాయి. ఫైనల్ టచ్ ఈవినింగ్ కంప్లీట్ అయిపోతుంది. అన్ని టెస్టింగ్స్ అన్ని కూడా నిన్ననే కంప్లీట్ అయిపోయినాయి. ఇవాళ సాయంత్రం వరకు మనకు ఫైనల్ రిపోర్ట్ కూడా వస్తుంది. ఆల్రెడీ జోన్స్ కూడా డిసైడ్ చేయడం, జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 అవన్నీ కూడా డిసైడ్ చేయడం జరిగింది. ఏ వెహికల్ ఏ జోన్లో ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి రావాలి, ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి వాళ్ళు ఇక్కడ పార్క్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి వాళ్ళు వచ్చి సభలో ఇక్కడ కూర్చొని ఇక్కడ చూడవచ్చు, సభను చూడవచ్చు అని చెప్పి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరు కూడా మీ అందరు కోరేది ఒకటి, చాలా కంఫర్టబుల్గా మీరు వచ్చి మీటింగ్ అటెండ్ చేసి వెళ్ళగలరని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ మజ్జిగ ప్యాకెట్లు కూడా నిన్ననే వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు కూడా మాకు చల్లటి మజ్జిగ ప్యాకెట్ కావాలని అంటే వాళ్ళు మన ఐస్ బాక్స్ వ్యాన్స్ లో కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. దాదాపు 4 లక్షల చల్ల ప్యాకెట్స్ ఐస్ బాక్స్లో క్యారీ వ్యాన్స్లో వచ్చి ఇక్కడే ఉంటే పార్కింగ్ ప్లేస్లో ఉంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకుని వెళ్తాడు. కాబట్టి ఐస్ చల్లటి మజ్జిగ ప్యాకెట్లు, చల్లటి మంచినీళ్ళు, అదేవిధంగా మీరు చూసిన ప్రతి చోట కూడా డ్రమ్స్ అని కూడా పెట్టడం జరిగింది. దాంట్లో ఐస్ వేసి దాంట్లో కూడా వాటర్ బాటిల్స్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా చల్ల ప్యాకెట్లు కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత ప్రతి రోకి కూడా ఒక వ్యక్తిని పెడుతున్నాం మనం. మన దగ్గర ఉన్న కార్యకర్తలు ప్రతి రోకి మహిళా కార్యకర్తలు ప్రతి రోకి ఉంటారు. అంటే వాళ్ళకి ఎప్పుడు మజ్జిగ ప్యాకెట్ కావాలన్నా, ఎప్పుడు మంచినీళ్ళ ప్యాకెట్ కావాలన్నా ఇచ్చేటట్టు అట్లా అరేంజ్మెంట్ చేస్తున్నాం. ఆల్రెడీ మనము ఇంతకుముందు నిర్ణయించుకున్న ప్రకారంగా ప్రతి కుర్చీలో కూడా ఒక మజ్జిగ ప్యాకెట్, ఒక వాటర్ బాటిల్ పెట్టాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. అది కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. బ్రహ్మాండంగా దాదాపు మీరు అన్నట్టు 1,50,000 కుర్చీ మనకు కనబడుతుంది, చూస్తుంటే మనకు కనబడుతుంది. అవన్నీ కూడా ఇప్పుడిప్పుడే ప్లేస్ వాళ్ళ ఎక్కడెక్కడ పెట్టాలి అనేది వాళ్ళ వాళ్ళ దాంట్లో అవి ప్లేస్ చేస్తున్నారు. చాలా బ్రహ్మాండంగా ఎవరు వచ్చినా కానీ చాలా కంఫర్టబుల్గా వచ్చి కంఫర్టబుల్గా పోయేటట్టు ఇక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు చేసిండ్రు. ఈవెన్ పార్కింగ్ ప్లేసెస్లో కూడా టెంట్లు వేసేసి వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్లు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన టాయిలెట్స్ కూడా పెట్టడం జరుగుతున్నది. అక్కడ కూడా కంఫర్టబుల్గా వచ్చేటట్టు. ఇంతకుముందు ఆర్టీసీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఏ విధంగా రావాలి, ఏ విధంగా బస్సెస్ మనకు డైవర్ట్ అంటే ఇబ్బంది కాకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఎటు నుంచి ఎట్లా డైవర్ట్ చేయాలని చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా కరీంనగర్ గురించి అయితే దాదాపు 100 ఫీట్ రోడ్డు మన రైతులను అడిగి మన కరీంనగర్ నుంచి ఈజీగా ట్రాఫిక్ ఫ్లో ఉండేట్టు కూడా మనం తీసుకోవడం జరిగింది. అదంతా కూడా ఆల్మోస్ట్ టోటల్గా కంప్లీట్ అయిపోయింది. అది కూడా చాలా బ్రహ్మాండంగా నిజంగా కూడా చాలా మంచి కోఆపరేషన్ రైతుల దగ్గర దొరుకుతున్నది. వారు ఏం చెప్తే, వారు మనం ఏం కోరితే వారు చేస్తానికి ముందుకు వస్తున్నందుకు నేను నా నియోజకవర్గం కాబట్టి మా రైతులందరూ కూడా హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నారు. వారికి అందరికీ కూడా ఒకటే లక్ష్యం, kcr గారిని చూడాలి, kcr గారి మాట వినాలి, వారు ఏం చెప్తారో మేము చూడాలి. మాకు రైతు బంధు ఇచ్చి మొన్న ఆదుకున్నాడు సారు, కాబట్టి మళ్ళీ మళ్ళీ మాకు అటువంటి అవకాశం వస్తుందా రాదా అనేది చాలా గొప్పగా మాట్లాడుతున్నారని మీకు తెలియజేస్తాను.